నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్లపైన వ్యక్తిత్వ హననానికి పాల్పడితే ఎవరినైనా ఊరుకునేది లేదు, కఠిన చర్యలు తప్పవు అని చెప్తూనే ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే చేబ్రోలు కిరణ్ కూడా వైఎస్ భారతిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు ఆయన కూడా అరెస్ట్ అయి ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. ఇంకా మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారి మీద, అదేవిధంగా ఆయన ఫ్యామిలీ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాదు, పోస్టులు పెట్టినందుకు ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకుని పోలీసులు అరెస్ట్ చేశారు. మరి దీనిపైన గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్తున్నారు. అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Rahul Iyer గారు. సార్ నమస్తే. సార్, ఇటీవల మనం చూసుకున్నట్లయితే ఆడవారిపైన వ్యక్తిత్వ హననానికి పాల్పడడం కానివ్వండి, అనుచిత వ్యాఖ్యలు చేయడం కానివ్వండి ఎక్కువైపోయాయి. మరి ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు ఎవరిపైనైనా సరే వ్యక్తిత్వ హననానికి పాల్పడితే ఊరుకునేదే లేదు, కఠిన చర్యలు తప్పవని చెప్పి ఆయన చెప్తూనే ఉన్నారు. ఇటీవల మనం చూసాము, చేబ్రోలు కిరణ్ ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయడమే కాదు, అదేవిధంగా సుమోటోగా కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. మరి ప్రస్తుతం కూడా పవన్ కళ్యాణ్ గారి మీద, అదేవిధంగా ఆయన ఫ్యామిలీ మీద అనుచితంగా పోస్టులు పెట్టినందుకు ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. మరి కోర్టు ముందు కూడా ప్రొడ్యూస్ చేస్తామని చెప్పి గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ గారు చెప్తున్నారు. ఏమంటారు సార్ మీరు?
సి జనరల్గా ఏంటంటేనండి, ఇప్పుడు గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయము, సీఎం గారు తీసుకున్న నిర్ణయం కన్నా కూడా మనం వ్యక్తిగతంగా ఒక మనిషి సమాజంలో తిరుగుతున్నాము, మనం ఆడవాళ్ళని గౌరవించాలి అన్న ఒక ఇంగితం అనేది ఎవరికైనా ఉండాలి. అది నేను ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నారో కిరణ్ గారు కానీ, లేదా ఇప్పుడు అరెస్ట్ అవు అరెస్ట్ అయితే అయినా కోర్టులో హాజరుపరుస్తున్న రఘు గురించి కూడా కానీ. సో కిరణ్ గారి గురించి అందరూ మాట్లాడారు, అన్నీ చెప్పారు, ఏం జరిగింది, ఎందుకు ఆయన క్షణికావేశంలో మాట్లాడారా లేకపోతే ఎవరైనా మాట్లాడిచ్చారా అన్న విషయంలో మనం చాలా మాట్లాడుకున్నాం. అవన్నీ పక్కన పెడితే సమాజంలో మనం తిరుగుతున్నప్పుడు మనం ఎందుకు ఒకరిని దూషించాలి? అంది ఆడవాళ్ళని. వాళ్ళ వల్ల నీకేమైనా ప్రాబ్లం అయిందా? వాళ్ళు ఏమైనా వచ్చి మీ ఇంట్లో కానీ నీతో కానీ ఏమైనా గొడవలు పెట్టుకున్నారా? అంటే మనం మాట్లాడితే మనకు కొంచెం ఫేమ్ ఉంది, మనం మాట్లాడితే జనాలు ఏదైనా వినేసి నవ్వేసుకుంటారు అని అనుకొని వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అది ఈయననే కాదు, అంతకుముందు హనుమంతు అనే అతన్ని కూడా చైల్డ్ అబ్యూస్ చేశాడు, సెక్షువల్ అసాల్టే అది, డైరెక్ట్లీ చిన్న పిల్లల మీద, చిన్న ఆడపిల్ల మీద. అది ఏంటంటే డార్క్ కామెడీ. డార్క్ కామెడీ అంటే అదా అంటే సోషల్ మీడియా. ఇప్పుడు మీరు ఒక ఇరవై ఏళ్ళు బ్యాక్ చూసుకోండి అమ్మా, రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఆ టైంలో ఆడవాళ్ళ మీద ఇన్ని అత్యాచారాలు ఉన్నాయా? ఆడవాళ్ళని కనీసం వెళ్ళి మనం టచ్ చేసి మాట్లాడగలిగే స్టేజ్ ఉందా? ప్రేమించకపోతే వెళ్ళి బతిన్లాడి దాన్ని ఏమంటారు, మీరు పెళ్లి చేసుకునే దాకా తిరిగి వెనకాల తిరిగి పెళ్లి చేసుకునే రోజులు చూసాం. కానీ ఇప్పుడు ప్రేమించకపోతే యాసిడ్లు పోసేస్తున్నారు, ప్రేమించకపోతే బూతులు తిట్టేస్తున్నారు, వాళ్ళ గురించి సామాజిక మాధ్యమాల్లో ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టేస్తున్నారు. అది ఎవరైనా కానివ్వండి. సెలబ్రిటీ స్టేటస్కి వచ్చేసరికి సెలబ్రిటీస్ అంటే వాళ్ళ గాజు బొమ్మల్లాగా ఉండే ఆట బొమ్మలు అనమాట వీళ్ళకి. సో తమన్నా భాటియా, అసలు ఆమె సెక్షువల్ డాన్సెస్ చేసే తమన్నా భాటియా ఆ ఒక అఘోరీ పాత్రలో కనిపిస్తోంది అని ట్రోల్స్. దాని కింద ఒక నాలుగు వందల యాభై ఐదు వందల యాభై కమెంట్లు. సెలబ్రిటీస్ నుంచి మొదలు పెడదాం. లావణ్య త్రిపాఠి గారు కొణిదెల ఫ్యామిలీ నుంచి, కొణిదెల కోడలు. ఆమె అంతకుముందు కొణిదెల వాళ్ళందరితో హీ హీరోయిన్గా యాక్ట్ చేసి ఇప్పుడు ఒకరిని పట్టుకుంది. దాని కింద ఒక నాలుగు వందల యాభై ఐదు వందల కమెంట్లు. పవన్ కళ్యాణ్ గారు, అబ్బాయిలు కూడా వదలరు వీళ్ళు. పవన్ కళ్యాణ్ గారు, దాని కింద ఒక నాలుగు వందల యాభై ఐదు వందల కమెంట్లు. రీసెంట్గా సెలబ్రిటీస్ పిల్లల గురించి, సెలబ్రిటీస్ వైఫ్స్ గురించి పోస్ట్ చేయడం వదిలేసి వీళ్ళకి ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి బతుకున్న వాళ్ళని చచ్చేనట్టుగా పెట్టేస్తున్నారు. అది అందరినీ. వాళ్ళకంటే ఏంటంటే ఇప్పుడు జనరల్గా ఏంటంటే మానిటరైజేషన్ అంటారు గుర్తు తెలుసా మీకు? ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ నీకు రీచ్ ఎక్కువ వెళ్తోంది, నువ్వు చేసే కాంటెంట్ రీచ్ ఎక్కువ వెళ్తోంది అన్నప్పుడు వాడు దాన్ని నీకు మేము పే చేస్తాము, నువ్వు ఇంత కష్టపడి చేస్తున్నావు, జనాలు నీకు ఇంతమంది చూస్తున్నారు, నీ వల్ల మా మాకు యూజ్ ఉంటుంది, నేను నీకు పే చేస్తాను, నువ్వు ఉత్తినే చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి మానిటైజేషన్ చేసుకో అంటారు. జనరల్గా అది యూట్యూబ్లో మన వ్లాగ్స్ చేసే వాళ్ళకు ఉంటుంది. కానీ ఈ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసే వాళ్ళకి, ట్విట్టర్లలో పోస్ట్ చేసే వాళ్ళకి ఎవరికైతే రీచ్ అంటే వాళ్ళ కాంటెంట్ అది సెన్షువల్ కాంటెంటా, అడల్ట్ కాంటెంటా, లేకపోతే ఇంకేదా అనేది ఇన్స్టాగ్రాము మన యూట్యూబ్లో చెక్ చేసినట్టు చెక్ చేయదు. యూట్యూబ్లో మీరు మానిటైజేషన్ చేశాక వాడికి ఒక ఆడిట్ ఉంటుంది. వీళ్ళ వీడియో నిజంగా అసలు పాజిటివ్ వాళ్ళే చూస్తున్నారా, నార్మల్ పబ్లిక్ చూస్తున్నారా, లేకపోతే వీడు ఎక్కడైనా ఏదైనా కొనుక్కొని ఆ వ్యూవర్స్ని పెట్టుకున్నాడని చూస్తుంది. అప్పుడు యూట్యూబ్ ఏం చేస్తుంది, దానికి కాపీ రైట్ వేసమో, వాడి ఛానల్ని బ్యాన్ చేయడమో, వార్నింగ్స్ ఇవ్వడమో చేస్తుంది. ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లకి, ట్విట్టర్లకి అవి ఉండవు. నువ్వు ఏ కంటెంట్ అయినా ఇవ్వు, రీచ్ వెళ్తుందా, నీకు బ్లూటిక్ ఇచ్చేస్తావు, నువ్వు ఒక సెలబ్రిటీవి, నువ్వు ఏదంటే అది మాట్లాడచ్చు. Because they are getting viewers, viewership and they are growing. వీళ్ళేం మాట్లాడితే ఏముంది? ఇప్పుడు మనం ఈ టాపిక్ అంతా ఎందుకు చెప్తున్నాను అంటే, సామాజిక మాధ్యమాన్ని యూజ్ చేసుకొని ఒకప్పుడు వెనక తెర వెనక జరిగే భాగోతాలన్నీ తెర ముందు తీసుకొస్తున్నారు. ఎలా? నిన్న పవన్ కళ్యాణ్ గారి వైఫ్ మనం మాట్లాడుకున్నాం కూడా, ఆమె తిరుమలకు వెళ్ళి రావడం వెనక ఏదో కుట్రుంది, కావాలని పంపించారు, దీన్ని కూడా రాజకీయంగా చేసి మాట్లాడుతున్నారు అనేది ఒక పెట్టడం. ఏదైతే ఈ కుటుంబానికి అటు కుటుంబానికి గొడవలు ఉంటాయి కదా, ఇప్పుడు పరస్పర గొడవలు ఉంటాయి కదా, అది ఫ్యామిలీ గొడవలు కావచ్చు, ఫ్యాన్స్ క్రియేట్ చేసిన గొడవ అంటాను నేను, ఫ్యామిలీ గొడవలు కూడా అన్ను, ఫ్యాన్స్ క్రియేట్ చేసిన గొడవల వల్ల అల్లు అర్జున్ గారు ఫ్యాన్స్ అని చెప్పుకొని తిరిగే కొంతమంది పవన్ కళ్యాణ్ గారి కొడుక్కి ప్రమాదమైన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కమెంట్లు పెడుతూనే ఉన్నారు. అసలు అది అసభ్యకరమైన కమెంట్లు. ఇందాక ఈరోజు గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ గారు మాట్లాడుతూ ప్రెస్ అడిగిన ప్రెస్, సార్ మీరు ఒక్కరినే పట్టుకున్నారు, చాలామంది పెడుతున్నారు కదా, వాళ్ళని ఎందుకు పట్టుకోలేదు అని అడిగారు. వాళ్ళు పెట్టేది కూడా మీమ్ రూపంలో పెడుతున్నారండి. ఆ మీమ్ రూపంలో పెట్టి ఈయన పేరు చేర్చట్లేదు, వాళ్ళు వేరే విధంగా మాట్లాడుతున్నారు, డైరెక్ట్గా పెట్టట్లేదు. డైరెక్ట్గా పెట్టనప్పుడు మోడెస్టీ కింద రాదు. నేను ఏదైనా మాట్లాడచ్చు, I have a right to talk and I have to speech, నేను ఏదైనా మాట్లాడచ్చు. సో అందుకని డైరెక్ట్గా ఒక ట్యాగ్ చేసి పెట్టామనుకోండి, నన్నే అన్నాడు అంటావు. వీడు చేసిన పని ఏంటంటే, ఈ రఘు అలియాస్ పుష్పరాజ్ అనే అతను అల్లు అర్జున్ గారికి పెద్ద ఫ్యాన్ అనమాట. వీళ్ళకేమవుతుందంటే అల్లు అర్జున్ ఫోటో పెట్టేసుకొని వీడు అంతకుముందు కాంటెంట్లో పెట్టిన పోస్టులు అన్నిటికీ వాడికి బ్లూటిక్ ఇచ్చేసింది ట్విట్టర్ ఎక్స్. బ్లూటిక్ ఇచ్చేసరికి వీడు రెచ్చిపోయాడు. దీనికి ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ గారి వైఫ్ గురించి, పవన్ కళ్యాణ్ గారి కొడుకు గురించి మాట్లాడాడు, కానీ దానికి ముందు సమాజంలో తిరిగే రోడ్డు మీద ఉండే ఆడపిల్లలు అందరి గురించి వాడు పోస్టులు పెట్టినాడు. ఆల్మోస్ట్ ఆల్ ఎనిమిది వందల తొంభై ఎనిమిది పోస్టులు పెట్టాడు. ఎనిమిది వందల తొంభై ఎనిమిది పోస్టులలో ఒక్కటైనా నీకు జనాలకు ఉపయోగపడే కాంటెంట్ ఉందా అంటే లేదు. కంప్లీట్ అడల్ట్ కాంటెంట్, కంప్లీట్ ఆడవాళ్ళని వ్యంగ్యంగా మాట్లాడడం, సర్కాస్టిక్గా మాట్లాడడము, ఆడవాళ్ళని కించపరిచే విధంగా ఉండడము. నేను అడిగేది ఏంటంటే, వాడికి తల్లి, చెల్లి, అక్క, కజిన్స్ ఎవ్వరూ లేరా? ఇంకా వాడికి ఉద్యోగం లేదు, ఏమీ లేదు. వాడు కూర్చొని అవి మాట్లాడుకోవడం తప్ప ఇంకా వాడికి ఏమీ ఉండదంట పని. దట్టు వాడు ఎంత తెలివైన వాడంటే, వాడు పెట్టిన పోస్ట్ ఎక్కడ దొరికిపోయాడో చెప్తాను. అన్నా లెజి లెజినోవా గారిని, పవన్ కళ్యాణ్ గారిని లకారాలతో మాట్లాడి అని పెట్టాడు. పూనం కౌర్ మీద కూడా కేసు నమోదవుతుంది, ఎందుకంటే డైరెక్ట్గానే ట్యాగ్ చేసింది కాబట్టి. ఆయన చెప్పారు ఎస్పీ సతీష్ కుమార్ గారు, ప్రతి ఒక్కరిని మేము డేటా చూస్తున్నామండి. ఏడు రోజులు ఎంత ఫాస్ట్గా గవర్నమెంట్ పనిచేస్తుంది, ఎంత ఫాస్ట్గా ఏపీ పోలీస్ గవర్నమెంట్ ఇలాంటివన్నీ ప్రక్షాళన మొద మొదలెట్టిందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. కరెక్ట్గా ఐదు రోజుల్లో వాడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది మొత్తం డేటా తీసేసింది. వాడు కర్నూలు దగ్గర ఉండే గూడూరు అక్కడికి వెళ్ళి దాక్కున్నాడు అంటే తెలిసిపోయింది వాడిని ఏదో చేస్తారని. కింద కమెంట్లలో తెలుస్తుంది కదా నీకుందిరా, చాలామంది ట్యాగ్ చేశారు కదా. మేము అసలు ముఖ్యంగా ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే, ఒక జనసేన పార్టీకి సంబంధించిన ఒక ఉంటారు కదా నేత, నాయకుడు కాదు, వాళ్ళు ఇష్టపడే వాళ్ళల్లో ఉంటారు కదా, చట్టాన్ని మా చేతుల్లో తీసుకోమంటారా, వాడిని అరెస్ట్ చేస్తారా అని డైరెక్ట్గా నారా లోకేష్ గారికి ట్వీట్ చేశాడు ఆయన. అట్ the rate అని అనిత గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ట్వీట్ చేయలేదు, ఎందుకంటే చూస్తే బాధపడతాడు అని చెప్పి డైరెక్ట్గా నారా లోకేష్ గారికి ట్వీట్ చేశారు. వెంటనే నారా లోకేష్ గారు స్పందించి, వాడెవడో కావాలి, మూడే మూడు రోజులు టైం ఇస్తున్నాను మీకు అని అనిత గారికి చెప్పడం, అనిత గారు ఆదేశాలు ఇవ్వడం, మూడు రోజులు కాదు మేడం, మేము రెండు రోజుల్లో పట్టుకుంటాము అని చెప్పి వాడిని తీసుకొచ్చి ముందు పెట్టారు. ఏం చేశాడు వాడు? ఐదు మొబైల్స్ యూస్ చేసి పద్నాలుగు ఈమెయిల్ ఐడితో వాడే లాగిన్ అయిపోయి డిఫరెంట్ డిఫరెంట్ ఐడీలతో డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు పెట్టేశాడు. పవన్ కళ్యాణ్ గారు ఏడుస్తున్న ఫోటో, అన్నా లెజినోవా గారు పాత ఆయన సినిమాలో తీన్మార్ సినిమాలో కనిపించినప్పుడు ఫోటో, ఇంత రాంగ్ న్యూసెస్ సర్క్యులేట్ చేస్తున్నంతసేపు చూస్తూ ఉన్నారు పోలీసులు, ఎంత చేస్తావో చెయ్యి, ఎంత చేస్తావో చెయ్యి అని చెప్పి వెళ్ళారు. వాడిని కర్నూలులో పట్టుకొచ్చి నిలబడుకుంటే వాడు అప్పటికీ నీ పేరేంట్రా చెప్పు అంటే నా పేరు పుష్పరాజ్ అంటున్నాడంట. నీ ఆధార్ కార్డు చూపిరంటే ఆధార్ కార్డులో రఘునందనో రఘునాథనో ఉంది ఆధార్ కార్డులో. వాళ్ళ డీటెయిల్స్ మన ఎక్కువ చెప్పరు కదా, because ఇలాంటివన్నీ ఫ్యాన్స్కి తెలిసిన, పవన్ కళ్యాణ్ గారిని ఇష్టపడి వాళ్ళు తెలిసినా, లేకపోతే సమాజంలో చిన్నపిల్లల గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళని ఎవరైనా ఊరుకోరు. యాక్చువల్గా చాలామంది చాలా ట్రోల్స్ చేస్తున్న విషయంలో చాలామంది సినీ ప్రముఖులు కూడా దీంట్లో మాట్లాడుతున్నారు. ఈ అరెస్ట్కి ముందు ఎవరైతే ఆ రఘు అనే అతన్ని అరెస్ట్ చేశారో అలా విచిత్ర వివాదాస్పదమైన ఆ పోస్ట్ పెట్టినందుకు ట్విట్టర్లో, దానికి ముందే చాలామంది సినీ ప్రముఖులు దీని మీద రియాక్ట్ అయ్యారు. ఎందుకంటే అది రీచ్ చాలా బాగా వెళ్ళిపోయింది. వాడు అందుకే తప్పించుకొని తిరిగాడు. లేకపోతే వాడు పెట్టిన పోస్ట్కి అంత రీచ్ వెళ్ళకపోతే వాడు కామ్గానే కూర్చుంటాడు కదా, ఇంకో పోస్ట్ పెట్టడానికి ఆలోచిస్తాడు. సో దీని మీద స్పందించిన వాళ్ళు నిన్న విజయశాంతి గారు, ఆమె అసలు ఈ ఇష్యూ గురించి మాట్లాడతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. కానీ ఎప్పుడూ ఆడవాళ్ళకి ప్రాధాన్యం ఇచ్చే పాత్రల్లో ఆమె చేసినప్పుడు ఒక తల్లిగా తన బిడ్డ కోసం తను వెళ్ళి మొక్కు తీర్చుకొచ్చినందుకు మీరెందుకు ట్రోల్స్ చేస్తున్నారు? ఆ బిడ్డ గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? తాట తీసేస్తా ఇంకొకసారి కానీ ఆడవాళ్ళ గురించి మాట్లాడుతుంది ఏ రాష్ట్రమైనా కానివ్వండి, ఆడవాళ్ళ గురించి అంత నీచంగా ఎట్లా మాట్లాడుతున్నారు? అసలు ఏంటి ఆమె వెళ్తే ఏంటి ఇప్పుడు? దేవుడు ఏమైనా రావద్దన్నాడా? దేవుడు ఏమైనా ఆమెను అక్కడి నుంచి గెంటేశాడా బయటికి? ఆమె బిడ్డకి బాగాలేదు, ప్రమాదవశాత్తు బిడ్డ ఏదో అయ్యింది, కాలు చేతులు గాయాలయ్యాయి, బిడ్డ క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చాడు. దేవుడికి మొక్కుకుంది, దేవుడా నా బిడ్డని కాపాడు, నేను వస్తున్నాను అని చెప్పి ఆమె వచ్చింది. ఆమె హిందూ సాంప్రదాయం ప్రకారం ఏవైతే చేయాలో అన్నీ అలా చేసింది. అన్య మతస్థురాలైనా కూడా దండం పెట్టుకుంది, విరాళం ఇచ్చింది, బిడ్డ పేరు మీద నలుగురికి అన్నదానం చేసింది. ఆమె పాటికి ఆమె కామ్గా ఇంటికి తిరిగి వచ్చారు. మీరు ఇంకా ట్రోల్స్ చేస్తారా అని చెప్పి సిబిఎన్ గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ట్యాగ్ చేసి ఎవరైతే ట్రోల్స్ చేస్తారో వాళ్ళని ఖచ్చితంగా శిక్ష పడేలాగా చేయాలండి, లేకపోతే ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి అని చెప్పారు. ఏ విధంగా సినీ ప్రముఖులందరూ దీని గురించి ట్రోల్స్ చేస్తున్నారో, గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ గారు రెండు రోజుల్లో వాడిని పట్టుకుంటాము అని మాట ఇచ్చినప్పుడు రెండు రోజుల్లోనూ పట్టుకొని వాడిని తీసుకొచ్చి ఈరోజు రిమాండ్కి తరలించారు. ఇలాంటి ఆగడాలకి ఎట్లయినా సరే స్టాప్ పడాలి అని గవర్నమెంట్ ఎప్పుడైతే నిర్ణయం తీసుకుందో అప్పుడే గవర్నమెంట్ గెలిచినట్టు. అలా పేరు తెలిసింది అనుకోండి, వాడు రేపు పొద్దున్న రోజున బయటకు వచ్చినా వాడిని ఏదైనా చేసేది ఉంటుంది కాబట్టి వాడికి ముఖానికి మాస్క్ వేసి వాడిని తీసుకొచ్చి నిలబెట్టి ప్రెస్ మీట్ పెట్టాడు సతీష్ కుమార్ గారు. దీంట్లో ఆయన చెప్పినట్టు ఏంటంటే, వీడు ఇదే పని గత ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. ఫేస్బుక్ అకౌంట్ ఉంది వాడికి, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది, ట్విట్టర్ ఉంది, అన్నిట్లోనూ వాడు పెట్టే పోస్టులు అవే. దీనివల్ల సమాజంకి ఏందయ్యా ఉపయోగము అని చాలామంది అడుగుతున్నారు. వాడిని ఏమన్నా పట్టుకొచ్చి పెట్టావు, మీ డిప్యూటీ సీఎం గారు కాబట్టి నువ్వు పట్టుకొచ్చావు అంటే లేదు. ఎప్పుడైతే పార్టీలో ఒక పర్సన్ వచ్చి మాట్లాడి వైఎస్ భారతి గారి మీద చేసిన వ్యాఖ్యల గురించి ఎవరైతే మాట్లాడారో వాళ్ళని పార్టీ అధిష్టానమే సస్పెండ్ చేసి మేము దాన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో పార్షియాలిటీ అంటారు. పక్షపాతం మేము చూపించము, మాకు ఎవరైనా తప్పు చేస్తే వాడు దోషే, వాడిని మేము శిక్షిస్తాము అని తెలుగుదేశం కూటమి తీసుకున్న నిర్ణయం. అలాంటి దాంట్లో ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నారు, ఒక్కొక్కరు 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 చేసుకుంటూనే వస్తున్నారు, చేసుకోకుండా అయితే లేరు కదా. అలాంటప్పుడు ఎందుకు ప్రతిసారి మీరు వచ్చి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు, ఇంకెవరు చేయలేదా, ఇంకొకరికి చేయలేదా అని ఎందుకు క్వశ్చన్ లేయడం? వాడు చేసింది తప్పు. ఆడవాళ్ళంటే అంత నీచమా? ఆడవాళ్ళంటే అంత అంత చులకన భావమా? నీ ఇల్లు ఆడవాళ్ళతో ఆడ ఆడవాళ్ళు ఉంటేనే కదా నువ్వు పుట్టావు, అమ్మ ఉంటేనే కదా నువ్వు వచ్చావు బయటికి. అమ్మ లేకపోతే నువ్వెట్లా వస్తావు బయటికి? నువ్వు ఎట్లొచ్చావు భూమి మీదకి? చెప్పేటప్పుడు పెట్టేటప్పుడు సెన్స్ ఉండదా వాళ్ళకి? ఇప్పుడు అందరూ వచ్చేసి వాడిని అరెస్ట్ చేశారని చెప్పి ఓ అని చెప్పి కింద ట్వీట్లు పెడుతున్నారు, రాస్తున్నారు. కానీ మనం వాడి కింద కమెంట్ పెట్టేటప్పుడు కూడా తెలియాలి కదా, ఏరా ఎదవ ఎట్లా పెడుతున్నావు నువ్వు అని చెప్పి ప్రతి ఒక్కడు, ప్రతి ఒక్క సిటిజన్ వాడిని కానీ బ్యాన్ చేస్తుంటే వాడు ఈ రోజు ఇక్కడ దాకా వచ్చి ఉండేవాడు కాదు కదా, ఫస్ట్లోనే స్టాప్ అయి ఉండేవాడుగా. ఈ డార్క్ కామెడీని ఎంటర్టైన్ చేస్తూ ప్రతి ఒక్కడు రోస్టింగ్ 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 అని చెప్పి ఎక్కడెక్కడో కూర్చొని వీడియోలు చేస్తున్నారు. ఎప్పుడైతే హనుమంత్ గారు అరెస్ట్ అయ్యాడో ఒక్కడైనా రోస్టింగ్ వీడియోలు చేస్తున్నాడో చెప్పండి? ఒక్కరైనా. మనలో ఉండాలి అది. పోలీస్ వాళ్ళు వచ్చి స్పందించేదాకా కాదు, మనం ఎంటర్టైన్ అవుతున్నాం కాబట్టి వాళ్ళు ఒకదాని మించి ఒకదాని మించి ఒకదాని మించి చేస్తున్నారు. మనం ఎప్పుడైతే ఎంటర్టైన్మెంట్ కామో, మనం ఎప్పుడైతే ఖండిస్తామో, ఒకడిని చూసి ఇంకొకడు అవును వీడు ఖండిస్తున్నాడు కదా, మనకు కూడా ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో మనం కానీ సపోర్ట్ చేస్తాను, వాడు కూడా ఖండించడం స్టార్ట్ చేస్తాడు. Because it's an adult of modesty, sexual harassment of women. ఇప్పుడు మెన్ విమెన్ కలిసి ఒకే పందాలో నడవాలి, వాళ్ళు దేంట్లోనూ తీసిపోరు అనేది మనం మాట్లాడుకుంటున్న టైంలో తొక్కేయడమే ఉమెన్ని జయంగా పెట్టుకొని ఒక సెక్స్ డాల్గా లేకపోతే ఒక ఆట బొమ్మగా, ప్లే డాల్గా క్రియేట్ చేసే వీళ్ళకి ఎటువంటి శిక్ష వేయాలో మీరే చెప్పండి. ఆ చేతుల్ని నరికేసినా వాళ్ళకి పాపం పోదు, నోటితో ఇంకోసారి చెప్పించి రాయిస్తారు. దీనికి చట్టంలో మొడెస్టేషన్కి కానీ సెక్షువల్ హెరాస్మెంట్కి కానీ ఏడేళ్ల లోపలే శిక్షలు ఉన్నాయి. ఏడేళ్ల లోపల శిక్ష ఉంటే వాడు ఎట్లయినా బెయిల్ మీద బయటకు వస్తాడు. బట్ నువ్వు యూజ్ చేసే మాట ఎలా మాట్లాడుతున్నావు అనేది నీకైనా ఇంగితం అనేది ఉండాలి. తాగుబోతుంటారా, తాగేసి మాట్లాడాక ఇంకో రెండు పక్క రోజు నిద్ర లేవంగానే వాడికి తెలుస్తుంది వాడు ఏం మాట్లాడాడు అనేది. వీళ్ళు దాళ్ళకన్నా దారుణం, వీళ్ళు ఇవి మాట్లాడే బతుకుతారు. ఇంకా సిగ్గుచేటు ఏంటంటే ఆడవాళ్ళ మీద రాసి బతికే బతుకు కూడా బతుకే కాదు. అలాంటి మనం చాలా చూసాం కూడా. It's not it's not about the T D P party, it's not about Janasena party or Pawan Kalyan garu are Anna garu are Bhuvaneswari garu, whatever it is, it is a female. ఆడవాళ్ళు అంటే శక్తి.
ఆ శక్తి రూపాన్ని గౌరవించలేని నువ్వు బతికుండి కూడా వేస్టే. అది ఎవరైనా అండి, it's irrespective of the people. Okay, అలా ఎప్పుడైతే మనలో మార్పు అనేది వస్తుందో సెల్ఫ్ రియలైజేషన్ అనేది ఉండాలి. ఇప్పుడు ఒకరు మాట్లాడారు, అయ్యో తప్పైపోయింది అని సెల్ఫ్ రియలైజేషన్ అనేది ఉండాలి. ఆ సెల్ఫ్ రియలైజేషన్ లేకుండా మళ్ళీ బిహేవ్ చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాల్సింది. కానీ వీడు మాట్లాడింది మాత్రం ముందు పిల్లవాడి గురించి ఆర్ఐపి అని పెట్టడం అనేది చాలా దారుణమైన విషయం. అది పెడితే వాడికి అల్లు అర్జున్ గారు ఏమైనా కోట్లు ఇస్తానని అనుకున్నాడో ఏమో తెలియదు, కానీ వాడికి తెలియని విషయం ఏంటంటే అల్లు అర్జున్ గారు నిన్నంటే నిన్న వెళ్ళే పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఆలింగనం చేసుకొని బిడ్డని పరామర్శించి భార్యా సమేతంగా వెళ్ళి చేసుకొచ్చారు. ఆ ఫ్యామిలీ మధ్యలో డిస్ప్యూట్స్ ఉన్నాయా లేదా అనేది మనం క్రియేట్ చేసుకుంటామే తప్ప బిడ్డకు బాగాలేకపోతే ఎవరైనా వెళ్ళి చూస్తారు, ఎవరైనా వెళ్ళి చూస్తారు. అలాంటిది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ సమావేశాల్లో కూడా కూ బిడ్డను ఎత్తుకొని వచ్చిన తర్వాత ఆయన నడుము నొప్పి, వెన్నుముక నొప్పి ఎక్కువైపోయినా కూడా అన్నీ పర్యవేక్షించి that is what he is giving to the society. ఆయన ఎంచుకున్న రాజకీయాన్ని, నేను ఎంచుకున్న సామాజిక సేవ నేను చెయ్యాలి నా ఊపిరున్నంత వరకు అనుకుంటున్నారు. అదే రాజకీయ నేను చంద్రబాబు నాయుడు గారిలో చూశాను. పట్టుదల. హైదరాబాద్ అంటే ఎవరు గుర్తొస్తారండి? చంద్రబాబు నాయుడు గారే గుర్తొస్తారు. IT park అంటే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు. వాళ్ళ గురించి రాయాల్సినంత కర్మ మీకేంట్రా? వాళ్ళు ఐటీని తీసుకొచ్చారు కాబట్టే మనం ఇలా బతుకుతున్నాం. వాళ్ళు సోషల్ మీడియాని తీసుకొచ్చారు కాబట్టే బతుకుతున్నాం మనం ఇక్కడ. నువ్వు ఎక్కడో డౌన్లోడ్ చేసుకుంటే గవర్నమెంట్ నీకు బ్యాన్ చేస్తే, ఇప్పుడు టిక్టాక్ బ్యాన్ చేసింది, నువ్వు యూస్ చేస్తున్నావా? ఇప్పుడు ఇక్కడ మనం ఇన్స్టాగ్రాము, ట్విట్టర్, ఫేస్బుక్ అన్నీ యూస్ చేస్తాం కదండి. దుబాయ్, యూఏఈలో అవన్నీ పనిచేయవు. వాట్సాప్ కూడా పనిచేయదు, వీడియో కాల్స్ పనిచేయవు. నువ్వు ఓన్లీ స్కైప్లో మాట్లాడుకోవాలి, వైబ్లో మాట్లాడుకోవాలి. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడడంలో నేను అనలైజ్ అనలైజ్ చేసి మాట్లాడింది జనరలైజ్గా చెప్పాను. వాడు అరెస్ట్ చేయడం అనేది ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకోపోతుందని దానికి ఒక నిదర్శనం. ఎవరికి మేము పక్షపాతం చూపించబోము, అది ఎవరైనా ఒకటే మాకు అని చెప్పడం ఒకటి. డిప్యూటీ సీఎం గారి వైఫ్ గురించి రాశాడని వాడిని పెట్టలే. ఇలాంటి వాళ్ళ వల్ల ఇంకో పది మంది తయారవుతారని వీడిని ఒక ఎగ్జాంపుల్గా చూపించడానికి వాడిని అరెస్ట్ చేశారు. సో రిమాండ్కి తరలించనున్నారు సతీష్ కుమార్ గారు చెప్పిన ప్రకారము. వాడు అప్పటికీ సెల్ఫ్ రియలైజ్ అయ్యాడా లేదా అనేది మనకు తెలియాల్సిన అవసరం కూడా లేదు. అలాంటి వాళ్ళు లోపల ఉండడమే బెటరు. కానీ అలాంటి వాళ్ళని చూసి ఇంకోసారి ట్విట్టర్లో ట్వీట్లు పెట్టరు. అది ప్రతిపక్షమా అధికారంలో ఉన్న వాళ్ళ కాదు, సమాజంలో ఎవరైతే సోషల్ మీడియాని యూజ్ చేస్తున్నారో వాళ్ళు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.